ఈ రోజుల్లో ఒక స్టార్ హీరోతో సినిమా చేయాలి అంటే తక్కువలో తక్కువ ఎన్ని రోజులు పడుతుంది? డైరెక్టర్ ఎంత క్లారిటీతో ఉన్నా కనీసం వంద రోజులు షూటింగ్ చేయాలి. దానికంటే తక్కువ రోజుల్లో స్టార్ హీరోతో సినిమా చేయడం అనేది ఈ రోజుల్లో అసాధ్యం. కానీ దాన్ని సుసాధ్యం చేయడానికి కొందరు దర్శకులు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే చిరంజీవి సినిమాను వీలైనంత తక్కువ రోజుల్లో పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నాడు అనిల్ రావిపూడి. సంక్రాంతికి వస్తున్న సినిమాను కేవలం ఎనభై రోజుల్లో పూర్తి చేసిన ఈయన చిరు సినిమా కోసం తొంభై రోజులు అనుకుంటున్నాడు. అయితే ఎంత తక్కువ రోజుల్లో పనిచేసినా షెడ్యూల్స్ మాత్రం బిజీగా ఉన్నాయి. కానీ రవితేజ మాత్రం ఇప్పుడు ఒక అరుదైన రికార్డు మీద కన్నేశాడు. కేవలం ఒక్కటంటే ఒక్కటే షెడ్యూల్లో సినిమా మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నాడు మాస్ మహారాజా. కెరియర్ మొదట్లో నలభై రోజుల్లో కూడా రవితేజ సినిమా పూర్తి చేసిన రోజులు ఉన్నాయి. కానీ మార్కెట్ పెరిగిన తర్వాత సినిమా సినిమాకు ఇలా తీసుకుంటున్న టైం గ్యాప్ కూడా పెరుగుతుంది. దానికి తోడు ఈ మధ్య వరుస ఫ్లాపులు రావడంతో ఇంకాస్త ఎక్కువ టైం తీసుకుంటున్నాడు మాస్ రాజా. ప్రస్తుతం ఈయన భాను భోగవరపు దర్శకత్వంలో మాస్ జాతర సినిమా చేస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఏడున ఈ సినిమా విడుదల కానుంది. ఇది సెట్స్ మీద ఉన్నప్పుడే కిషోర్ తిరుమల సినిమాకు ఓకే చెప్పాడు మాస్ మహారాజా. ఈ ఇద్దరి కాంబినేషన్ లో ఒక రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ రాబోతుంది. ఇందులో ఆషికా రంగనాథ్ ఒక హీరోయిన్ గా ఫిక్స్ అయింది. మరో హీరోయిన్ గా కేతికా శర్మను తీసుకోవాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఈ సినిమా విడుదల చేస్తామని అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాతలు. ఆల్రెడీ పొంగల్ రెండు వేల ఇరవై ఆరు రేస్ లో చిరంజీవి, నవీన్ పోలిశెట్టి ఉన్నారు. వాళ్లకు తోడుగా ఇప్పుడు రవితేజ కూడా జాయిన్ అయ్యాడు. ఇంకా షూటింగ్ మొదలు పెట్టలేదు, అప్పుడే పండకి ఎలా వస్తారు అనుకోవచ్చు. జూన్ పదిహేను నుంచి రవితేజ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టనున్నాడు దర్శకుడు కిషోర్ తిరుమల. ఇక్కడే ఈయన అసలు ట్విస్ట్ ఇచ్చాడు. ఏ సినిమా కోసం మాస్ మహారాజాను బల్క్ డేట్స్ అడిగాడు కిషోర్. జూన్ పదిహేనున సినిమా మొదలు పెట్టి జూలై ఇరవై ఐదుతో షూటింగ్ పూర్తి చేయాలని చూస్తున్నాడు. అది కూడా కేవలం సింగిల్ షెడ్యూల్లో టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలనేది కిషోర్ తిరుమల ప్లాన్. టాకీ అంటే పాటలు మినహా మిగిలిన సినిమా షూటింగ్ అంతా పూర్తి చేయడం అన్నమాట. కేవలం నలభై రోజుల్లోనే ఈ సినిమా షూట్ పూర్తి చేయాలి అని గట్టి ప్లానింగ్ తో ఉన్నాడు కిషోర్. ఇప్పటికే బౌండెడ్ స్క్రిప్ట్ కూడా రెడీ అయిపోయింది. షూటింగ్ మొదలు పెడితే ఆపకుండా చేయడమే తరువాయి. మరోవైపు రవితేజ కూడా దర్శకుడికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు. ఈ సినిమా పూర్తయ్యే వరకు మరొక సినిమా వైపు వెళ్లనని మాటిచ్చాడు కూడా. హీరోయిన్స్ కూడా కేవలం తమ సినిమాకు మాత్రమే పనిచేసే వాళ్ళను తీసుకుంటున్నారు. ఈ సినిమా పూర్తయ్యే వరకు ఇంకొక సినిమాకు కమిట్మెంట్ ఇవ్వకూడదు అనేది వాళ్ళ కండిషన్. కేవలం నలభై రోజులు మాత్రమే కాబట్టి దీనికి ఏ హీరోయిన్ అయినా ఒప్పుకుంటుంది. ఒకవేళ నిజంగానే కేవలం ఒక్క షెడ్యూల్లోనే రవితేజ సినిమా షూటింగ్ పూర్తయిందంటే మాత్రం ఈ రోజుల్లో అది అతిపెద్ద రికార్డ్. ఎందుకంటే రవితేజ లాంటి స్టార్ హీరోతో అంత తక్కువ సమయంలో సినిమా చేయడం అనేది అంత ఈజీ కాదు. అప్పట్లో బిజినెస్ మ్యాన్ లాంటి సినిమాను మహేష్ బాబుతో కేవలం యాభై రెండు రోజుల్లో పూర్తి చేసి రికార్డ్ క్రియేట్ చేశాడు పూరి జగన్నాథ్. ఆ తర్వాత మళ్ళీ ఎంత తక్కువ రోజుల్లో ఒక స్టార్ హీరోతో ఏ దర్శకుడు సినిమా పూర్తి చేయలేదు. ఇప్పుడు కిషోర్ తిరుమల అదే చేయాలని చూస్తున్నాడు. ఈయన గతంలో కూడా తన సినిమాలను చాలా వేగంగా పూర్తి చేసిన రికార్డు ఉంది. కాకపోతే మరో సింగిల్ షెడ్యూల్లోనే సినిమా పూర్తి చేయలేదు. ఈసారి అదే చేయాలని చూస్తున్నాడు. ఒకవేళ అది జరిగితే మాత్రం మిగిలిన దర్శకులు కూడా కిషోర్ తిరుమలను ఆదర్శంగా తీసుకుని పనిచేస్తే నిర్మాతలకు చాలా వరకు బడ్జెట్ సేవ్ అవుతుంది.
ఈ విషయం మీద గతంలోనే చిరంజీవి మాట్లాడాడు. వీలైనంత తక్కువ పని రోజుల్లో సినిమా షూటింగ్ పూర్తి చేయగలిగితే నిర్మాతకు అంత డబ్బు సేవ్ చేసిన వాళ్ళం అవుతామని పదే పదే చెప్తుంటాడు మెగాస్టార్. వాల్తేరు వీరయ్య సినిమాను కేవలం నూట పది రోజుల్లోనే పూర్తి చేస్తామని గర్వంగా చెప్పాడు చిరంజీవి. ఇప్పుడు చాలా వరకు మన స్టార్ హీరోలు తమ సినిమాలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు Raviteja single schedule plan work out అయిందంటే మాత్రం మిగిలిన హీరోలు కూడా అదే వైపు ఆలోచిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇండస్ట్రీ బాగు కోసమైనా ఈ ప్లాన్ వర్కౌట్ కావాలని మనం కూడా కోరుకుందాం.